అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి నవంబర్ 5 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాల సమస్యలు, రాజకీయ సమస్యలు, ఆరోగ్య, సంతానం, ప్రేమ, పెళ్లి సమస్యలు మొదలైన అన్ని సమస్యలకు కూడా పరిష్కారం లభించును. మన గురుగారి పేరు వచ్చి శివరామదాస్ గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురువు గారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి మీ మనసు చాలా ప్రశాంతంగా అనిపించిన రోజుగా మీకు రేపటి రోజు ఉండబోతుందండి. అంతేకాకుండా మరింత ఎక్కువగా మీలో తెలియనటువంటి విషయాలను ఆసక్తికరంగా తెలుసుకునేటువంటి ఒక కుతూహలం కూడా రేపటి రోజు మీకు అనుభవంలోకి వస్తుంది. రేపటి రోజున ముందు ముందు రోజుల్లో కూడా ఏ విషయంలోనైనా మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ అవకాశాలు మీరు వాడుకోవాలనేటువంటి సూచన కూడా రేపటి రోజున మీరు తెలుసుకోబోతున్నారు. మొట్టమొదటిసారిగా ఈ రాశివారు అంటే చాలా చాలా అద్భుతమైనటువంటి మంచి మనస్తత్వం కలిగి ఉంటారండి. అలాగే వీరు ఏది అనుకుంటే అది వీరి శక్తో తెలియదు, లేదంటే వీరి అదృష్టమో కానీ వీరి యొక్క మనస్సాక్షో కానీ వీరు చేసినటువంటి కొన్ని పుణ్యకర్మల వలన ఏదైనా జరుగుతుందంటే ముందే వీరికి ఒక ఏదైనా భగవంతుడు ఇచ్చేటువంటి ఒక సూచనగా ఇలా జరగబోతున్నటువంటి ఒక అప్రమత్తత వీరిని కొంచెం జాగ్రత్త పరుస్తుంది అనమాట. అంటే ఏదైనా ప్రమాదం కావచ్చు, లేదంటే ఏదైనా శుభకార్యం కావచ్చు, ఇలా ముందుగానే జరిగేటువంటి దాన్ని ఒక అంచనా వేసి పసిగట్టగలుగుతారు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ రాశి వారికి మంచి తేజస్తో పాటు ముఖ వర్చస్తో ఎదుటి వ్యక్తులను ఆకర్షించేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. మీ జీవితంలో చాలా పాజిటివ్ మార్పులకి రాబోతున్న రోజులు దారి తీయబోతున్నాయని చెప్పాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగం కలగబోతుందండి. అయితే రేపటి నుండి మీ యొక్క అధ్యాయం అనేది పూర్తిగా కొత్తగా ప్రారంభించబోతున్నారు. అయితే సమాజంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, దైవానుగ్రహం ఉన్నటువంటి గురువు ఉండటం వలన మీరు చేసేటువంటి పనికి మంచి గుర్తింపు రాబోతుంది. అలాగే మీ ఆఫీస్లో మీపై అధికారులు మిమ్మల్ని బాగా గమనిస్తారు, అబ్జర్వ్ కూడా చేస్తారు, మీ పనికి తగినటువంటి ప్రశంసలు ఇస్తారు. ఇది మీ కెరీర్కి ఏంటంటే ఒక ప్లస్ పాయింట్గా ఉండబోతుంది. అలాగే ఇక మరొక విషయం ఏంటంటే కనుక బలమైనటువంటి గ్రహాలు మీ రాశికి ఎంతో అద్భుతంగా వారి యొక్క గ్రహ కలయిక సంచారం వలన మీ రాశి వారికి ఏంటంటే అద్భుతమైనటువంటి యోగం కలగబోతుంది. అంతేకాకుండా మీకు ఒక రకమైనటువంటి మంచి ప్రొజెక్ట్స్ కూడా లభించబోతుంది. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు అంటే మీరు పనిచే చోట కావచ్చు, ఇలా వ్యతిరేకంగా ఎవరైతే మీలో మేము మీతో మాట్లాడేవారు, మీ గురించి చెడుగా ప్రచారం చేసేవారు అందరూ కూడా వారే సైలెంట్ అయిపోతారు.
మీ ముందు నిలబడేటువంటి ధైర్యం కూడా వారికి ఉండదని చెప్పుకోవాలి. అలాగే అప్పుల సమస్యలు ఉన్న వారికి కూడా రేపటి రోజు అద్భుతమైనటువంటి సమయం అండి. పాత అప్పులు తీర్చడానికి కావలసినటువంటి డబ్బు కూడా మీకు సమకూరబోతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కనుక మీ రాశి వారికి రేపటి రోజున గొప్ప లాభస్థానాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీకు డబ్బు ఎక్కువగా లాభాలు వచ్చేటువంటి రేపటి రోజున చెప్పుకోవచ్చు. అలాగే మీకు అనుకున్నటువంటి దారాల నుండి కూడా అనేక రకాల దారాల నుండి కూడా మీకు డబ్బు రేపటి రోజు వస్తుంది. మీరు ఊహించినటువంటి లాభాలను గడిస్తారు. కొంతమందికి రేపటి రోజున దైవ చింతనలో కూడా చాలా మంచి మార్పులు వస్తాయండి. అయితే ఏంటంటే ఈ రాశి వారికి రేపటి రోజున అలాగే మీకు కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు కూడా సంఘంలో మరింత ఎక్కువగా పేరు ప్రతిష్టలు గడించినట్టు అవకాశం ఉంది. అలాగే మీలో ఉన్నటువంటి ఎనర్జీ, కోపం, ధైర్యం ఇది కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకున్నటువంటి నిర్ణయాలను ఎక్కువగా మీరు విఫలమయ్యేలాగా ఉంటున్నాయి. కాబట్టి అనవసరంగా కోపడడం మీరు కొంచెం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేక మీ యొక్క ప్రొఫెషన్స్ అంటే మీ యొక్క ఉద్యోగం, మీరు చేసినటువంటి పని గురించి మాట్లాడకుండా ఉండండి. అసలు చెప్పాలంటే కనుక ఈ రాశిలో ఒకే ఒక మాట అయితే వర్తిస్తుందండి. శ్రమ, మీరు ఎంత శ్రమ చేస్తే మీ కష్టం అనేది అంత ఎక్కువగా మీరు ఎఫర్ట్స్ పెడితేనే మీకు విజయాన్ని అంత ఎక్కువగా తెచ్చిపెడుతుంది. సులభంగా ఏది కూడా రాదు కదండి. కాబట్టి మీరు కష్టపడితే మాత్రం దానికి 100 రెట్ల ఫలితం అనేది ఖచ్చితంగా అందుతుంది. మీరు మీ పని మీద పూర్తిగా ఫోకస్ పెట్టవలసిన సమయం అండి. చిన్న చిన్న అంటే ఏమైనా ఉన్నా కూడా మొబైల్ చూడడము, అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించడం వంటివి ఇవన్నీ పక్కన పెట్టి మీరు చేసే పనిలో పూర్తి శ్రద్ధ పెడితేనే మీరు అనుకున్నటువంటి టార్గెట్ను చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి ముందు మీరు చేసినటువంటి పనుల్లో మార్పు రావాలి. అలాగే మీ హార్డ్ వర్క్ను మీ యొక్క పై అధికారుల దగ్గర ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టి ఉంచాలి. వాళ్ళు కూడా మిమ్మల్ని మీ పనితీరును అర్థం చేసుకుంటారు. ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి కూడా రేపటి రోజున ఒక మంచి శుభవార్త రాబోతుందండి. కొంతమంది ఉద్యోగాల్లో మార్పులు రావచ్చు. మీరు కోరుకున్న చోటకి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. లేదంటే కొంతమందికి ఇప్పుడు చేసిన ఉద్యోగం కంటే కూడా మంచి జీతంతో వేరే కంపెనీ నుండి ఏదైనా ఆఫర్స్ రావడం కానీ ఇది మీ యొక్క కెరీర్ ఎదుగుదలకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. అయితే మీరు కొత్త పనిని మొదలుపెట్టేటప్పుడు కొన్ని చిన్న చిన్న అడ్డంకులు కూడా రేపటి రోజు ఎదుర్కోవచ్చు. కానీ ఏంటంటే మీరు బలంగా వాటిని ఎదుర్కొంటారని చెప్పుకోవాలి. అడ్డంకులన్నీ కూడా అవన్నీ మంచులా కరిగిపోతాయండి. మీరు ధైర్యంగా ముందుకు వెళ్తారు. అలాగే వ్యాపారం చేసే వాళ్ళు మాత్రం కొంచెం రేపటి రోజున జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రేపటి రోజున కుజుడి ప్రభావం వలన మీరు కొత్త రకం డీల్స్ విషయంలో, పెట్టుబడుల విషయంలో తొందరపడి నిర్ణయాలను ఏవి కూడా తీసుకోవద్దు. అన్నీ కూడా కొంచెం సరిగ్గా చూసుకున్న తర్వాత ఏ పనైనా కానీ మొదలు పెట్టండి. ఎవరితో కూడా అనవసరమైనటువంటి వాదనలకు, కోపాలకు దిగవద్దు. నిదానమే ప్రధానమనే మాటను రేపటి రోజున కాకుండా నెల మొత్తం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నెమ్మదిగా ఆలోచించి అడుగులు వేస్తే అటు వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు మంచి లాభాలు అయితే వస్తాయండి. ఇక డబ్బు విషయానికి వస్తే రేపటి రోజు మీకు మంచి ఎక్కువగా అంటే ఎక్కువ రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశాలు, మంచిగా లాభాలు పొందేటువంటి అవకాశాలు కానీ కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. లాభస్థానంలో కేతు ఉండటం వల్ల డబ్బు రాక చాలా బాగుంటుంది. మీరు వచ్చేసినటువంటి ఉద్యోగం నుండి, వ్యాపారం నుండి, లేదంటే ఇతర మార్గాల నుండి కూడా మీకు డబ్బు అనేది అంత అని చెప్పచ్చు. అలాగే డబ్బు చూస్తే ఏమాత్రం కూడా మీరు లోటు అనేది ఉండదండి. అయితే ఏ సమస్య ఎక్కడ వస్తుందంటే ఖర్చుల దగ్గర మీకు ఎంత వేగంగా అయితే డబ్బు వస్తుందో అంతే వేగంగా ఖర్చులు కూడా పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి అనవసరమైనటువంటి వస్తువులు కొనడం కానీ, లేదంటే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు కావడం, లేదంటే శుభకార్యాల కోసం ఖర్చులు పెట్టడం లాంటివి ఇటువంటివి ఎదురుపడతాయి. అందుకే మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే ఖర్చుల మీద కొంత కంట్రోల్ చేసినటువంటి బాధ్యత అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడి రూపాయి సంపాదిస్తారో చెప్పండి, ఆ రూపాయి అనేది వృధాగా అనవసరంగా ఖర్చు అయిపోతుంటే మీ మనసు కూడా కొంచెం చివాకం ఉంటుంది. అందుకే మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఖర్చుల మీద ఫోకస్ పెట్టండి. మీకు వచ్చినటువంటి డబ్బుతో కొంత భాగాన్ని వెంటనే సేవింగ్స్లోకి మార్చండి. ఒక బడ్జెట్ ప్లాన్ చేసుకోండి. ఏది అవసరమో ఏది అనవసరమో 1-2 సార్లు ఆలోచించి ఆ తర్వాత డబ్బును ఖర్చు పెట్టడం చేసుకుంటే మీకు అన్ని రకాలు కూడా ఆర్థికంగా కలుసుబాటుతనంగా ఉంటుందండి. డబ్బులు వృధా ఖర్చు పెడితే మాత్రం రేపటి రోజున మనకి ఫ్యూచర్లో అనేది ఒక ఇన్వెస్ట్ అనేది ఉండకుండా ఉంటుంది. తద్వారా చాలా రకాల ఇబ్బందులు కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని డబ్బులు ఇన్వెస్ట్ చేయడం నేర్చుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు నెల చివరి నాటికి కూడా మీరు మంచి మొత్తంతో డబ్బులు అయితే మిగిల్చుకోగలుగుతారు. అలాగే రేపటి రోజున ఒక పెద్ద శుభవార్తలు కూడా మిమ్మల్ని పలకరిస్తాయి. అప్పుల నుండి బయటపడడము, అలాగే మీరు కోరుకున్న దాంట్లో ఉద్యోగం రావడము, అలాగే ఉద్యోగంలో మరింత ఎక్కువగా ప్రమోషన్తో కూడినటువంటి ఒక మంచి మీకు దక్కవలసినటువంటి గౌరవం దక్కడము సరైనటువంటి సమయం అనమాట. మీ అప్పుల భారం చాలా వరకు అయితే రేపటి రోజు పూర్తిగా తగ్గిపోతుందండి. మీరు మానసికంగా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ఇక విషయానికి వస్తే కనుక ఇది చాలా అద్భుతమైనటువంటి సమయం అండి. కొత్త ఇల్లు కొనాలన్నా కానీ, లేదంటే ఏమైనా ఉన్నటువంటి పాత ఇల్లు అమ్మాలన్నా కానీ, లేదంటే ఒక స్థలం ఏదైనా కొనాలన్నా కానీ మీకు చక్కగా పనులు అనేవి ఏకంగా అనుకూలంగా అయితే రేపటి రోజు నుండే స్టార్ట్ అవుతాయి. ఆస్తికి సంబంధించినటువంటి పత్రాలు ఏవైనా లీగల్ సమస్యలు ఉంటే అవి కూడా మీకైతే అనుకూలంగా పరిష్కారం అవుతాయి. అలాగే మీ ఆస్తుల విలువ కూడా పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ ఆరోగ్యం కన్నా కూడా మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం మీద మీరు కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, లేదంటే పిల్లల ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు కూడా రావచ్చు. కాబట్టి వాటిని అశ్రద్ధ చేయకుండా వెంటనే మీరు డాక్టర్ను సంప్రదించడం చాలా మంచిది. మీరు అలసిపోయినట్లుగా అనిపిస్తున్నా ఫీల్ అవ్వచ్చు. కాబట్టి మంచి ఆహారం, తగినంత నిద్ర చాలా అవసరం అండి. కాబట్టి కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా ఉన్నప్పుడే మానసిక పరమైనటువంటి ఒత్తిడి నుండి మనం బయటపడతాం. కాబట్టి మనం మారాలంటే ఫస్ట్ మన లైఫ్ స్టైల్ అనేది మార్చుకోవాలన్నమాట. కాబట్టి చక్కగా టైం టు టైం నిద్రపోవటం, టైం టు టైం తినడము, మనకి ఏదైతే అవసరమో దాని గురించి ఆలోచించడం, అనవసరమైన దాని గురించి ఆలోచించకపోవటం చాలా మంచిది. అలాగే ఉన్న ఫలంగా వినేటువంటి కొన్ని వార్తల వల్ల కూడా మీ మనసు అనేది విఫలం అవుతుందండి. కాబట్టి అటువంటి విషయాలు కొంత దూరంగా ఉండండి. ఇంట్లో అంతా కూడా పాజిటివ్ వాతావరణం ఏర్పరచుకునేందుకు ప్రయత్నించండి. మిమ్మల్ని సంతోషపెట్టేటువంటి మంచి శుభవార్త రేపటి రోజున వింటారు. అలాగే అది మీ పిల్లలకు సంబంధించి కావచ్చు, ఇంట్లో ఏదైనా శుభకార్యానికి సంబంధించి కావచ్చు, ఇలాంటివి మంచి శుభవార్తలు వింటారన్నమాట. మీకు దగ్గరగా వాళ్ళు ఉంటే మీ ఆత్మీయులు, మంచి స్నేహితులు, లేదంటే మీ లైఫ్ పార్ట్నర్స్ ఇచ్చేటువంటి సలహాలు రేపటి రోజు మీకు చాలా అంటే చాలా బాగా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకునేటప్పుడు వారి సలహా తప్పకుండా తీసుకోండి. వారి అనుభవం అనేది మీకు తప్పు జరగకుండా మిమ్మల్ని రక్షిస్తుంది అనమాట. సమాజంలో మీకు మంచి ప్రేమ, గౌరవం అనేది రెట్టింపు అవుతాయి. ఇంతకుముందు చెప్పినట్లుగా మీరు ఏదైతే కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలో వాటిని పాటిస్తే సరిపోతుంది. మీ శత్రువులు కూడా మీ దరిదాపులు కూడా రారండి. అటు ఆఫీసులో కావచ్చు, బయటైనా కావచ్చు, విమర్శించే వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని మెచ్చుకోవడం స్టార్ట్ చేస్తారనమాట. పాత గొడవలు, మనస్పర్ధలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. వారికి వారే రియలైజ్ అవుతారు. అలాగే రాజకీయాలు ఉన్న వారికి కూడా రేపటి రోజున మంచి సమయం అండి. మంచి పేరు ప్రతిష్టలు లభించబోతున్నాయి. చిన్న పదవి కూడా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీ యొక్క ఆగడాల మీద జాగ్రత్త పెట్టండి. అంటే బయటకు వెళ్ళేసి ఆహారం, జంక్ ఫుడ్ ఇటువంటి తగ్గిస్తే మంచిది. మీకు కానీ లేదా మీ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా ఆహారం వెంటనే ఇటువంటి బయట తీసుకున్నటువంటి ఆహారాలు పూర్తిగా మానేయండి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. అలాగే రేపటి రోజు మీకు శివారాధన బాగా ఎక్కువగా ఉపయోగపడుతుందండి. అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి రేపటి రోజున తప్పకుండా శివారాధన చేసుకోవడము, శివాలయ దర్శనం చేసుకోవడం, తర్వాత విష్ణాలయంలో దీపారాధన చేసుకోవడముగా ప్రయత్నించండి. రేపటి రోజున పౌర్ణమి శివారాధన, విష్ణారాధన చాలా వరకు కూడా మీకు మేలు చేస్తుందని చెప్పొచ్చండి. ఎక్కడైనా తులసి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ దీపాలు వెలిగించడం ద్వారా మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. రేపటి రోజున ఆధ్యాత్మిక మార్గదర్శనము మీకు మరింత ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఇచ్చేటువంటి సలహాల వలన కొంతమంది వ్యక్తులు రేపటి రోజున మంచి లాభాన్ని అయితే గడించబోతున్నారు. చాలా కాలంగా సమాధానం దొరకనటువంటి ప్రశ్నలు కూడా కొన్ని జవాబులు రేపటి రోజు మీకు దొరకబోతున్నాయండి. అలాగే మీకు రేపటి రోజున దేవుని మీద మరింత భక్తి, నమ్మకం పెరుగుతాయి. పూజలు, ధ్యానం లాంటివి చేయడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా, బలంగా అయితే ఉంటుందండి. ఆధ్యాత్మిక బలం అనేది మీరు మీ పనిలో ఎదురయ్యేటువంటి ఒత్తిడిని కానీ లేదంటే డబ్బు విషయంలో వచ్చే ఆందోళన కానీ తట్టుకోవడానికి ఒక కవచం లాగా అయితే మీకు పనిచేస్తుంది. మీరు మానసికంగా చాలా ధైర్యంగా కూడా స్థిరంగా ఉంటారు. మరి తెలుసునా కదండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.